హాయ్ అండి, welcome to Hasini's kitchen. ఈరోజు మనం చికెన్ని biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను chicken curry కోసం 500 గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. అందులో పసుపు, ఉప్పు, కారం వేసి అన్నీ కలుపుకొని ఒక స్పూన్ ఉప్పే తీసుకున్నాను నేను ఫస్ట్ ఉడికించుకోవడానికి. ఇవన్నీ కలుపుకొని మనం స్టవ్ పైన పెట్టి మీడియం హైలో పెట్టండి స్టవ్ని. ఇలా కలుపుకొని స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. చికెన్ కోసం కావాల్సిన ఒక పెద్ద ఉల్లిపాయ, అందులో 2 స్పూన్ల ఆయిల్ అవి తీసుకొని 4 పచ్చిమిరపకాయలు. చికెన్లో పచ్చిమిరపకాయలు పడితే బాగా టేస్ట్గా ఉంటుంది, అందుకోసమని 4 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చికెన్ మగ్గిందో లేదో చూసుకుందాం. చికెన్ అయితే ఉడికిపోయిందండి. చికెన్కి కావాల్సిన ఉల్లిపాయ ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కొంచెంసేపు మనం చల్లగా చేసుకోవాలి. వెంటనే మిక్సీలో వేస్తే మిక్సీ పాడైపోతుంది కాబట్టి చల్లార్చుకొని వీటిని మిక్సీ పేస్ట్ పట్టుకోవాలి. నేను టమోటాలకు బదులుగా టమోటా ప్యూరీ వాడుతున్నాను. నేను ముందే తయారు చేసి పెట్టుకున్నాను. అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా నేను ముందే చేసి పెట్టుకున్నానండి, అదే యాడ్ చేస్తున్నాను నేను. మీరు ఫ్రెష్గా కావాలంటే ఫ్రెష్గా చేసి మిక్సీ పట్టుకోండి. చికెన్కి కావాల్సిన 4 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. అందులో చెక్క లవంగాలు వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం పట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, మిర్చి, టమోటాలు ఇవన్నీ కూడా కలిపి చేసుకున్నాం కదా, దాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి 2 స్పూన్లు వేస్తున్నాను నేను, మీకు తగ్గట్టుగా వేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా వేసాను. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. హైలో పెట్టుకోవద్దు, మీడియం హైలో పెట్టుకోండి. ఇవన్నీ బాగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టి మగ్గించుకోండి. చూసారా, ఆయిల్ కొంచెం పైకి ఎట్లా కనిపిస్తుందో, అంటే మసాలా ఫ్రై అవుతుందండి. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండండి, మధ్య మధ్యలో చూసుకుంటూ.
మసాలా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ముక్కకు పట్టేటట్టుగా మసాలా అంతా బాగా కలుపుకోండి. నేను మసాలా పట్టిన గిన్నెలోనే ఆ మిక్సీ జార్లో వాటర్ పోసేసి ఆ మసాలా పేస్ట్ అంతా దీనిలో పోసేస్తున్నాను. అలా పోసేసి మొత్తం బాగా కలిపుకోండి. ఇలా చేసుకుంటే చికెన్ బాగా గ్రేవీ గ్రేవీ ఎక్కువ వస్తుందండి. అందుకనే ఇలా చేస్తున్నాను నేను. మా పిల్లలకు బాగా నచ్చుతుంది ఇలా. దీంట్లో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి మీ రుచికి తగ్గట్టుగా. అలాగే ఇప్పుడు biryani కోసం నేను దాంతో 2 కప్స్ రైస్ తీసుకున్నానండి. అందులో కొంచెం కొత్తిమీర, biryani ఆకులు, చెక్క లవంగా ఇవి వేసి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ పక్కన చికెన్ కూడా రెడీ అయిపోయింది. వాటర్ ఎక్కువగా కనిపిస్తే చిక్కగా అయ్యే వరకు కొంచెం వెయిట్ చేసుకోండి. అప్పుడు కర్రీ చిక్కబడుతుంది. కొంచెం వాటర్ ఉన్నప్పుడు ఆపేసినా కూడా చికెన్ చల్లబడే కొద్దీ గ్రేవీగా తయారైపోతుందండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి ఒకసారి. అంతేనండి, అయిపోయింది. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆపేసుకోండి. chicken curry ready అయిపోయినట్టే. ఇప్పుడు రైస్ కోసం రైస్ కూడా హాఫ్ బాయిల్ చేసుకోండి.
మరీ ఎక్కువ ఉడికించుకోవద్దు, తర్వాత ఎలాగో మనం మళ్ళీ మసాలా అంతా వేసి చేసుకుంటాం కాబట్టి 3/4 ఉడికించుకోండి. రైస్ అలా ఉడికిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ కోసం కావాల్సింది ఒక పెద్ద గిన్నె పెట్టుకోండి. అందులో ఒక 4 స్పూన్ల ఆయిల్ తీసుకోండి. నేను ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను, అది మీ ఇష్టం. ఇప్పుడు రైస్ కోసం కావాల్సిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, పుదీనా, ఈ గరం మసాలాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను నేను. పెద్ద ఇలాచీ, చిన్నవి కూడా ఇలాచీలు నేను మొత్తం పొడి చేసి పెట్టుకున్నాను. ఈ గరం మసాలాలన్నీ వేయించుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవి కూడా వేసి, biryani పత్తా ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. biryani మసాలా అంటే షాపులలో దొరుకుతాయండి, అవన్నీ దాంట్లోనే ఉంటాయి వాటికి సంబంధించినవి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే తర్వాత మనం రైస్ వేసినప్పుడు కూడా ఫ్రై అవుతుంది కాబట్టి మసాలా అంతా హాఫ్ ఫ్రై అయిపోతే సరిపోతుంది. మనం పక్కన పెట్టుకున్న ధనియాల పొడి, గరం మసాలా పొడి, biryani మసాలా, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం దంచి పెట్టుకున్న పెద్ద ఇలాచీ, చిన్న ఇలాచీలు ఉన్నాయి కదా, అవి కూడా కలుపుకోండి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. దీనిలో నేను 3 స్పూన్లు పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం అన్నం ఉడికించుకున్నాం కదా బియ్యాన్ని, దాంట్లో ఉండే రైస్ పడబోయకండి, అవి కొంచెం తీసుకొని మసాలా మాడిపోకుండా ఉండడానికని కొంచెం యాడ్ చేసుకున్నాను.
సారీ అండి, రైస్ అని చెప్పాను, వాటర్ని యాడ్ చేసుకోండి, కొంచెంగా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు జాజికాయ పొడి కూడా కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, టేస్ట్ మారిపోతుంది. ధనియాల పుదీనా ఒకటి, కొత్తిమీర ఒకటి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి.
మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని ఇప్పుడు ఈ మసాలాలో వేసుకోవాలి. మసాలా మొత్తాన్ని అడుగునే ఉంచేయకండి, మాడిపోతుంది కాబట్టి కొంచెం మసాలాని రైస్ పైన కూడా యాడ్ చేసుకోండి. మామూలుగా అయితే మసాలా పక్కన పెట్టేసుకొని అట్లా లేయర్స్ లేయర్స్గా వేసుకుంటే బాగుంటుంది. నేను చికెన్ వేయలేదు కాబట్టి అలా వేయటం లేదు. ఇప్పుడు పైన కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకోండి. నేను ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. మనం రైస్ని 3/4 బాయిల్ చేసాం కాబట్టి మనం ఆ ఉంచుకున్న గంజిని కొన్ని తీసుకొని ఇలా పైన చల్లుకోండి, లేకపోతే రైస్ మాడిపోతుంది కాబట్టి అలా చల్లుకుంటే వాటితో ఆవిరితో ఉడుకుతుందనమాట. మూత పెట్టి ఒక 10 నిమిషాలు లోలో పెట్టుకొని కింద ఏదైనా దోశ పెనం అలాంటిది ఉంటే పెట్టుకొని ఉడికించుకోండి. biryani అయితే రెడీ అయింది చూడండి. ఫైనల్గా అయితే ఇలా డెకరేట్ చేసుకొని కీరాతో ఉల్లిపాయతో కలుపుకొని తింటే పెరుగు చట్నీ చేసుకొని సూపర్గా ఉంటుంది.